అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Betting apps promote చేస్తే ఖచ్చితంగా రంగు పడుద్ది అని పోలీసు రంగం వార్నింగ్ చేస్తున్నారు. బెట్టింగ్ జోలికి వెళ్లకుండా ఉండడం బెటరు అంటూ సలహా కూడా చేస్తున్నారు. ఇక ఆయన యూనిఫామ్లో ఉన్నా లేదా లేకున్నా సరే సమాజ హితమే తన అభిమతం అంటూ ముందుకు సాగుతున్నారు. బెట్టింగ్ యాప్స్ భరతం పడతానంటున్నారు. ఇక ఇటీవల కాలంలో ఐపీఎస్ అధికారి తెలంగాణ ఆర్టీసీ MD sajjanar తనదైన శైలిలో సైబర్ నేరాలకు అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేస్తున్నారు. యూత్ ని లక్ష్యంగా చేసుకొని బెట్టింగ్ యాప్ల వైపు మళ్లించే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై చర్యలు తీసుకోవాలని స్థానిక పోలీసులకు sajjanar సూచిస్తున్నారు. ఇలా తన ట్వీట్లకు ఇన్ఫ్లుయెన్సర్లను ట్యాగ్ చేసి పోలీసులను అలర్ట్ చేస్తున్నారు. ఈ క్రమంలో స్థానిక పోలీసులు బెట్టింగ్ యాప్ ప్రమోటర్లకు తగిన బుద్ధి కూడా చెప్తున్నారు. దీంతో వైజాగ్ పోలీసులు లోకల్ బాయ్ నానిని అరెస్ట్ చేసి లోపల కూడా పడేశారు. అలాగే సూర్యాపేటకు చెందిన భయ్యా సన్నీ యాదవ్ ను కూడా పోలీసులు ట్రీట్మెంట్ ఇచ్చారు. ఇక sajjanar చొరవతో పోలీసులు బెట్టింగ్ యాప్లపై సీరియస్ గా దృష్టి పెట్టారు. ఇక తెలుగు రాష్ట్రాల్లోని ఇన్ఫ్లుయెన్సర్లు కానీ తమ సోషల్ మీడియాలో ఖాతాల్లో కానీ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ల వీడియోలను తొలగిస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఐపీఎల్ సీజన్ ప్రారంభం కానున్న నేపథ్యంలో బెట్టింగ్లపై ఓ కన్నేయాలని పోలీసులు నెటిజన్లను కోరుతున్నారు. ఇక బెట్టింగ్ భూతం వల్ల చాలా మంది అప్పుల పాలై ఆత్మహత్య చేసుకుంటున్నారు. కాబట్టి బెట్టింగ్ ను అరికట్టేందుకు ప్రభుత్వాలు కూడా కృషి చేయాలంటున్నారు సీనియర్ ఐపీఎస్ sajjanar.